Hello hi friends, welcome to my channel Gunavathi Life Style. నా ఛానల్ని ఎంతగానో అభిమానిస్తున్న మీ అందరికీ thank you అండి, thank you so much. ఈరోజు వీడియో ఏంటి అంటే మక్సిమ్ వంట ఎలా చేస్తారు, కువైట్ వాళ్లకు చాలా ఇష్టమైన వంట అండి మక్సిమ్. ఆ వంట ఎలా తయారు చేస్తారు అని ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ప్లీజ్ తప్పకుండా ఎవరైనా కొత్తగా కువైట్కి వచ్చే వాళ్ళకైనా, వచ్చిన వాళ్ళకైనా, ఎవరన్నా కొత్తగా వంట చేయాలనుకుంటున్న వాళ్ళకైనా వాళ్ళు మక్సిమ్ చేయమంటే ఎలా చేయాలి అని అయితే ఈ వీడియో ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో అయితే ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ప్లీజ్ వీడియో మొత్తం చూసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మరి ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోలోకైతే వెళ్ళిపోదాం. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, మక్సిమ్ అనేది ఎలా చేస్తారు అనేది అర్థమవుతుంది.
చూడండి, ఇదైతే క్యాప్సికమ్ అండి. క్యాప్సికమ్ ఇలా అయితే కట్ చేసుకోవాలి. క్యాప్సికమ్ కట్ చేసుకొని ఇలా రౌండ్గా కట్ చేసి అది చిరిగిపోకుండా ముక్కపోకుండా కట్ చేసుకొని దాని లోపల ఉన్న గింజలన్నీ అయితే తీసేయాలి. అలా మొత్తం తీసేసిన తర్వాత చూడండి, మొత్తం అలా అయితే క్లీన్ చేసుకోవాలి. అలా క్లీన్ చేసుకున్న తర్వాత దాంట్లో అయితే ఆ బియ్యం అనేటివి అయితే పెడతారండి. ఆ బియ్యంలో ఏమేమి వేశారు అని అయితే మీరు అనుకుంటూ ఉండొచ్చు. దాని లోపల అయితే బియ్యంలో అదే సేమ్ సేమ్ క్యాప్సికము, ఎర్రగడ్డ తరిగేసి నూనె కొంచెం వేసుకొని నూనె వేసి వేపుకునేసి ఈ బియ్యం అనేది ముందే కడిగి పెట్టుకుంటారండి. ఆ బియ్యం మొత్తం కడిగి ముందే పెట్టుకొని ఆ తర్వాత అయితే పొయ్యి పైన ఆ బియ్యం, ఎర్రగడ్డ, ఆ క్యాప్సికము, కొద్దిగా టమోటా మాజిను, తగినంత ఉప్పు వేసుకొని ఆ బియ్యంలో అయితే వేపుకొని ఆ బియ్యం అయితే వేసి కొద్దిగా అవన్నీ వేసి వేయించుకున్న తర్వాత ఈ బియ్యం దాంట్లోకి వేసేసి కొద్దిగా వేడి చేసుకుంటారండి. అలా వేడి చేసుకున్న తర్వాత బియ్యం అయితే పూర్తిగా ఉడకవు, ఊరికే వేడి చేసుకుంటారు. దాంట్లో ఉన్న కొన్ని నీళ్ళు అయితే ఇమిరిపోయేదాకా వేడి చేసుకొని ఆ తర్వాత అయితే దించి చల్లారబెట్టుకొని ఇలా క్యాప్సికము, తర్వాత వచ్చేసి కూసాలు అంటారండి ఇక్కడ, నేతి బీరకాయ, నేతి వంకాయ, దాన్ని కూస అంటారు. ఆ కూసాలు, వంకాయ, మామూలు మన వంకాయ, పెద్ద వంకాయ మొత్తం అనేది అయితే ఇలా రౌండ్గా కట్ చేసుకొని మొత్తం అలా కట్ చేసుకునేసి రౌండ్గా దానిలో చూడండి ఆ కూసాల లోపల కూడా మొత్తం అయితే కట్ చేసుకొని లోపల ఉన్న గుజ్జంతా తీసేస్తారండి. అది తీయడానికి చాకు మాదిరే ఉంటుంది. దాని లోపల పెట్టి చిన్నగా తిప్పుతూ ఉంటే ఆ గుజ్జు అనేది అంతా అయితే బయట వచ్చేస్తుంది. అప్పుడు అది లోపల
ఓపెన్గా అయిపోయి దాని లోపలైతే ఈ మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న బియ్యాన్ని అయితే లోపల పెట్టి వంకాయ అది దీంట్లో ఇంకా ఈ బియ్యంలో వచ్చేసి చికెన్ అయినా మటన్ అయినా వేసుకోవచ్చండి. మటను చికెన్ కూడా వేసి ఇలా కూడా చేసుకోవచ్చు. ఇలా రకరకాలుగా అయితే చేసుకోవచ్చు. దీంట్లో చికెన్ మటన్ ఏం వేయలేదు, ఓన్లీ నాన్ వెజ్ లేకుండా నాన్ వెజ్ లేకుండా చేస్తున్నారు. ఇలా అయితే చేసుకుంటారు దీన్ని. చికెను మటన్ కావాలన్నా కూడా మటన్ కైమాలాగా కట్ చేసుకొని కూడా ఈ బియ్యంలో వేసి కలుపుకొని దాంట్లో తగినంత ఉప్పు కారం మనకు కావాలనుకుంటే స్పైసీ వేసుకోవచ్చు, లేదంటే లేదు. కువైట్ వాళ్ళు అయితే స్పైసీ కొంతమంది తింటారు, కొంతమంది తినరు.
ఇలా మొత్తం అయితే లోపలికి తగినంత ఎంత మనకు లోపల పడుతుంది అనేది చూసుకొని దాని లోపల తగినంత అయితే పెట్టుకొని దానిపైన అయితే మళ్ళీ అవి బయట వచ్చేస్తుంది ఉడికేటప్పుడు అనేసి ఆ మొదుళ్ళు కట్ చేసి ఉంటాం కదా, ఆ మొదుళ్ళనే కొంచెం అడ్డుగా అయితే లోపల మళ్ళీ పెడతారు. చూడండి, మొత్తం ఇలా అయితే ఫుల్ చేసుకుంటారు దాని లోపల. పూర్తిగా వీడియో మొత్తం చూడండి, మీకు ఎలా ఏంటి అనేది అయితే అర్థమవుతుంది. కొంతవరకు చూసి ఆపేశారంటే అర్థం కాదు. అక్క నేను పెడతాను వీడియో తీయక్క అంటే లేదు నేను పెడతాను తీయనింది. చూడండి, మా మేడం వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే ఈ వంట చేస్తున్నాం ఈరోజు. చాలా చాలా అంటే ఇష్టంగా అయితే తింటారండి వాళ్ళు ఇది. చూడండి, అలా వంకాయలు కూడా ముందే కట్ చేసి అయితే పెట్టేసాము. తర్వాత అయితే వీడియో తీయాలని ఆలోచన అయితే వచ్చింది, తర్వాత వీడియో తీయడానికి పెట్టాను. వంకాయలు కూడా సేమ్ అంతే, లోపల గుజ్జు అంతా కట్ చేసేసి కాయ కాయ అలాగే ఉంటుంది, లోపల గుజ్జు మొత్తం తీసేసి దాని లోపల అలా ప్రిపేర్ చేసుకున్న బియ్యాన్ని అయితే దాని లోపల పెట్టేసి ఆ వంకాయ మొదుల్లే మనం కట్ చేసి ఉంటాం కదా, దాన్ని మూతగా ఉపయోగించి దానికైతే బయటికి రాకుండా ఉడికేటప్పుడు అలా అయితే క్లోజ్ చేసేయాలి. అలా అన్నీ క్లోజ్ చేసేసిన తర్వాత చూడండి, కింద ఉల్లగడ్డలను కువైట్ వాళ్ళు బతాతా అంటారు, అవైతే కట్ చేసుకొని రౌండ్గా పైన పొట్టు తీసేసి కింద అయితే ఫస్ట్ ఉల్లగడ్డలు, ఆ తర్వాత క్యాప్సికమ్ను పిలిపిల్ అకదార్ అంటారు. మనం క్యాప్సికమ్ను ఇక్కడ పిల్పిల్ అకదార్, పిల్పిల్ భారత్ అంటారు, రెండు రకాలుగా పిలుస్తారు. అలా అయితే పేర్చుకోవాలి. మనం ఏ దీంట్లో పెడతాము అనేది అయితే దాంట్లో అయితే ఇలా ఫస్ట్ అయితే ఏవి తొందరగా ఉడకవు అనేది అవి కింద పెట్టాలి, ఏవి తొందరగా ఉడికిపోతాయి అనేది అవి అయితే పైన పెట్టుకోవాలి. ఇలా పైన మొత్తం పేర్చుకున్న తర్వాత ఇలా మొత్తం అయితే పేర్చుకోవాలండి. చూడండి, మొత్తం ఇలా జిదరీలో ఇలా పేర్చుకోవడమే. అలా పేర్చుకున్న తర్వాత ఇకపై ఎత్తి స్టవ్ పైన అయితే పెట్టేయాలి. స్టవ్ పైన పెట్టిన తర్వాత దానిలోకి వెల్లుల్లిపాయలండి, ఇక్కడైతే తూమ్ అంటారు, అవి ఒక 5-6 వెల్లుల్లిపాయలు దాంట్లో వేసి పక్కనైతే గ్రైండ్ చేసి పెట్టుకున్నాము ముందే దాన్ని. కొత్తిమీర, టమోటా, అల్లం కొంచెము వేసి గ్రైండ్ అయితే చేసి పెట్టుకున్నాము. ఇక్కడ ఆ గ్రైండ్ చేసి పెట్టుకున్న నీళ్ళల్లో చూడండి, మొత్తం అలా గ్రైండ్ చేసి పెట్టుకొని దాంట్లోకైతే ఇప్పుడు మనం తగినంత ఉప్పు వేసుకోవాలి. తగినంత ఉప్పు అదైతే టమాటా మాజూన్ అండి, మాజూన్ టమాట్ అంటే టమోటా పేస్ట్ అనమాట. అదైతే ఒక ప్యాకెట్ టమోటా పేస్ట్ అయితే వేసాము. తగినంత ఉప్పు అయితే వేసాము. తర్వాత కొంచెం మిరియాల పొడి అయితే వేయాలి. ఫిల్ఫిల్ అస్వత్ అంటారు మిరియాల పొడిని. మిరియాల పొడి మనకు ఎంత చేస్తామనేది తెలుస్తుంది కాబట్టి తగినంత అయితే వేయాలి. ఆ తర్వాత అన్నీ వేసుకున్న తర్వాత దాన్ని అయితే బాగా మొత్తం అంతా కలిసిపోయేలాగా అయితే మిక్స్ చేసుకోవాలి. అలా మొత్తం మిక్స్ చేసుకున్న ఈ రెమెడీని అయితే మిక్స్ మొత్తం చేసుకున్న తర్వాత దీనిపైన అయితే మనమైతే దానికి తగినంత హాట్ వాటర్ అయితే వేస్తున్నాను. నేనైతే వేడి నీళ్ళు అయితే వేస్తున్నాను. ఒక హాఫ్ లీటర్ వరకు అయితే, హాఫ్ లీటర్ పైన అయితే వేసాను వేడి నీళ్ళు. దానిపైన వచ్చేసి ఈ రెడీ చేసుకున్న ఫ్లేవర్ కోసం అండి, ఈ ఫ్లేవర్ అయితే ఇలా అయితే పైన అయితే ఇలా అయితే వేసేయాలి. ఇలా పైన అంతా వేసేసిన తర్వాత మొత్తం గ్యాప్ లేకుండా ఇదైతే ఫ్లేవర్ వస్తుందండి, బాగా టేస్ట్ వస్తుంది. ప్లస్ కొద్దిగా రెడ్గా ఫ్లేవర్ కూడా వస్తుంది, కలర్ కూడా వస్తుంది. అలా మొత్తం అయితే దానిపైన అయితే వేసేయాలి. ఇది వచ్చేసి జైతూన్ ఆయిల్ అండి, జైతూన్ ఆయిల్. ఆ ఆయిల్ని అయితే ఒక పెద్ద టేబుల్ స్పూన్తో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే తీసుకున్నాము.
ఆయిల్ అయితే తీసుకొని 2 స్పూన్ల ఆయిల్ అయితే తీసుకున్నాం. ఇప్పుడైతే చూడండి ఆ డేక్షా అనే దాంట్లో గిన్నె నిండా అయితే కాయలు అయితే ఉన్నాయి. అవి ఉడికిన తర్వాత కూడా మీకు చూపిస్తా. ఇంకా అలా అన్నీ మొత్తం వేసేసిన తర్వాత ఇంకైతే స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెట్టుకొని దానిపైన లోపలైతే ఒక ప్లేట్ అయితే వేయాలి. ఆవిరి అనేది వెళ్ళకుండా ఒక ప్లేట్ అయితే వేసి దానిపైన మళ్ళీ మూత అయితే పెట్టాలి. చూడండి ఇలా అయితే ప్లేట్ అయితే వేసాము ఆవిరి వెళ్ళకుండా. దానిపైన అయితే మళ్ళీ అయితే ఇలా మూత అయితే పెడుతున్నాను. ఇప్పుడు చూడండి మొత్తం ఉడికిపోయిన తర్వాత అయితే ఎంత లోపలికి వెళ్ళిపోయాయి, మొత్తం అయితే బాగా ఉడికిపోయాయి అన్నమాట. ఆ బియ్యం కూడా సేమ్ అన్నంలాగా మొత్తం ఉడికిపోయింది. లోపల అంతా బావులు అయిపోయిన తర్వాత అయితే చూడండి ఎలా ఉంది అనేసి. చూడండి అన్నం కూడా ఇలా అయితే రెడీ అయిపోయింది.